ఖబర్దార్ పొన్నం ప్రభాకర్, ఖబర్దార్ పొన్నం ప్రభాకర్, బీజేపీ రేవంత్ రెడ్డి, రేవంత్ బీజేపీ జిందాబాద్. ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మన బండి సంజయ్ గారు ప్రజాహిత యాత్ర, నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఎలాంటి పేదల కోసం ఎలాంటి సంక్షేమ పథకాలు చేసిండ్రో అవి ప్రజలకు వివరించడం కోసం ఒక పాదయాత్రగా నిన్న భీమదేవరపల్లి మండలం మల్లారంలో ఎంట్రీ అయి కొత్తకొండలో బస చేసి ఒక మూడు రెండు మూడు గ్రామాలతో ఈరోజు వంగర గ్రామంలో పివి నరసింహరావు గారికి భారత భారతదేశ భారత రత్న ఇవ్వడం ఇవ్వడం వల్ల అక్కడికి వెళ్ళి ఆ యొక్క బండి సంజయ్ గారు ఆ కుటుంబ సభ్యులను పరామర్శించి అక్కడి నుంచి మరి తిరిగి ప్రయాణంలో ఈ కాంగ్రెస్ పార్టీ గుండెగాలు ఈ కరీంనగర్ నుంచి వచ్చేటువంటి పొన్నం ప్రభాకర్ స్థానికేతరుడు, మరి అయినా కానీ ఈ ముస్తాబాద్లో ముస్తాబాద్ ప్రజలు ఈరోజు ఎన్నుకుంటే విర్రవీగుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గుండెగాలను, పాత గుండెగాలను తీసుకొచ్చి ఈరోజు విచ్చలవిడిగా ఈరోజు మరి ప్రతి నియోజకవర్గ ప్రతి మండలంలో అడ్డుకోవడం జరుగుతూ ఉంది. పొన్నం ప్రభాకర్, మీరు మీ యొక్క మీ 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 యొక్క యాత్రలలో బీజేపీ పార్టీ నాయకులు ఎప్పుడైనా ఈ విధంగా అడ్డుకున్నారా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఈరోజు బండి సంజయ్ గారు కుమార్ గారిని చూస్తే మీకు ఎందుకు ఇంత భయం వేస్తూ ఉందో ఒక్కసారి అడుగుతా ఉన్నా. ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అనేకమైనటువంటి ఎంతో మంది ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీ పివి నరసింహరావు గారిని కనీసం గుర్తించకుండా భారతీయ జనతా పార్టీ గుర్తించి భారత రత్న వస్తే తన తన కుటుంబ సభ్యులను కలిస్తే నీకు ఏం నొప్పి వేస్తూ ఉంది, ఏం నీకు ఎక్కడ నొప్పి వేస్తూ ఉందో కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీకు ఇష్టం లేదా పివి నరసింహరావు గారిని? పివి నరసింహరావు గారు చనిపోతే కనీసం మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పట్టించుకోలేదు. ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నావు, నీ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు వెళ్ళి పరామర్శించకుండా కానీ మా యొక్క భారతీయ జనతా పార్టీ ఎంపీ వచ్చి పరామర్శిస్తే మీకు ఎక్కడ నొప్పి లేస్తూ ఉందో ఒక్కసారి మీకు చెప్ మీకు మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది.
అదేవిధంగా ఈరోజు మీరు అనేకమైనటువంటి ఈ భీమదేవరపల్లిలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినావు. సిగ్గుండానికి అడుగుతా ఉన్నా ఈరోజు. ఈరోజు ఏ ఏ గ్రామానికి వెళ్ళినావు నువ్వు? ఏ గ్రామంలో నువ్వు ఏ పేదవాడి ఇంటికి వెళ్ళినావు? ఎన్నిసార్లు నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినావు ఈ మండలంకి వచ్చి? కనీసం ఒక్క పేదవాడి దగ్గర పోయినావా? సతీష్ బాబు అయినా ఏదో ఎలకతుర్తిలో మొదలు పెడితే కోయడ దాకా పోయిండు. నువ్వు ఎక్కడికి పోయినావు అని అడుగుతా ఉన్నా ఈరోజు. ఏ గ్రామానికి వెళ్ళినావు అని అడుగుతా ఉన్నా. సిగ్గు మానం ఉండాలి. అవ- అవతల పార్టీ మరి ఒక పార్టీ అవతల పార్టీ నాయకులను విమర్శించేటప్పుడు ఫ్లెక్సీలు కడితే ఫ్లెక్సీలు కాడు చింపుతారు, మరి దాడి చేస్తారు, రాళ్ళు దాడి చేస్తారు, మీరు కోడిగుడ్ల దాడి చేస్తారు. మాకు చేతులు ఏమనుకుంటున్నావో పొన్నం ప్రభాకర్ గౌడు, ఈ నియోజకవర్గంలో నువ్వు ఎక్కడ తిరిగినా ఎక్కడ తిరగనీయమని చెప్పి కూడా ఈ ఈ భీమదేవరపల్లి నుంచి సవాల్ విసురుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో నీకు ఆరు గ్యారంటీలను, ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీకు లేకున్నా కానీ నిన్ను అడ్డుకోడు ఖాయం. నిన్ను ఏ చిత్ ఎక్కడికి పోయినా నిన్ను మరి రోడ్డు మీద కూడా తిరగనీయం. ఇది ఖబర్దార్ పొన్నం ప్రభాకర్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. నీకు సిగ్గుమానం లేకపోతే పొన్నం ప్రభాకర్ దగ్గర, పివి నరసింహారావు గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద క్షమాపణ చెప్పు ఇప్పటికైనా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము.